కాంగ్రెస్ మాట ఇస్తే వెనుకడుగు వేయదు revanth reddy. Telangana మంత్రివర్గ సమావేశంలో చర్చించిన అంశాలను సీఎం revanth reddy అయితే వెల్లడించారు. 2022 మే 6న వరంగల్లో మా నాయకుడు రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలని అమలు చేయటానికి మంత్రివర్గ సమావేశం అయితే నిర్వహించాం. ఇచ్చిన మాట ప్రకారం సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. సోనియా మాట ఇస్తే శిలాశాసనమే. అదే ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తామని రాహుల్ హామీ ఇచ్చారు. అందుకే మంత్రివర్గం రుణమాఫీ నిర్ణయం తీసుకుంది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు ఉన్న రుణాలన్నీ మాఫీ చేస్తాం అని చెప్పి revanth reddy గారు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇచ్చిన మాట కోసం వెనకడుగు అయితే వేయమని చెప్పేసి revanth reddy గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టి చెప్పడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.